సభ్యులు, డోర్నకల్ శాసనసభ్యులకి.
సీన్ జరుగు. అటు ఉండు కొద్దిగా. జీరో, కొద్దిగా సీన్ అనుకోకుండా కొద్దిగా.
కూడా కలిసి పనిచేస్తేనే ఏ కార్యక్రమమైనా కూడా అభివృద్ధి కానీ సంక్షేమంలో కానీ మరి అందరం కలిసి పనిచేయాల్సిన అవకాశం ఉంది. కాబట్టి మరి వాళ్ళకు కొన్ని మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏంటంటే వీళ్ళందరూ సర్పంచులు ఇంతసేపు చెప్పేది ఏంటంటే మేము బిల్లులు మా సర్పంచులు అయిపోయినాయి, మా పదవి విరమణ పొందుతున్నాం కాబట్టి మా బిల్లులు వస్తాయో రావని చెప్పి ఒక అయోమయంగా ఉన్నారు. దీన్ని మంచి మనసున్న మహారాజుగా తీసుకొని అందరూ మన వాళ్ళే అనుకొని ఎమ్మెల్యే గారు మనం వచ్చే అసెంబ్లీ బిల్లు ఎంతమంది సర్పంచులు ఉన్నాయో ఎంపీటీసీలు ఏమైనా ఉంటే మీకు ఆ లిస్ట్ ఇస్తాను, దయచేసి మీరు ఇప్పించే బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. అదేవిధంగా మన డోర్నకల్ నియోజకవర్గానికి మరి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు ఎస్డిఎఫ్ నిధులు మంజూరు చేశారు. మరి చిన్న చిన్న వర్కులు మనం ఇప్పించి మీ అందరూ కూడా మేము అందరం సహకరిస్తాం. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా కూడా ప్రజా ప్రతినిధులందరూ కలిసి పనిచేస్తేనే ప్రజలకు సౌలభ్యం జరుగుతుంది. మీరు మంచి పాలక పక్షంగా మరి అదేవిధంగా మీరు ఎవరిని కూడా మరి కక్షతోటి కానీ ఏ విధంగా మీరు చూడకుండా అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు సూచన చేయడం జరుగుతుంది. మరి తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ.
గతంలో కేటాయింపబడ్డ పనులు కానీ, వాటి పరిస్థితులు కానీ, స్థితిగతులు కానీ కొంత మాకు ఇన్ఫర్మేషన్ ఈ పండగ తర్వాత అయినా కానీ మాకు చేరవేస్తే తప్పకుండా కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా నేను చర్చించడానికి వెసులుబాటు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా తక్కువ సమయంలోనే మళ్ళీ మార్చిలో మళ్ళీ బడ్జెట్ సమావేశాలు, మళ్ళీ 16వ బడ్జెట్ సమావేశం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ బడ్జెట్ లోపే వీటిని రియలైజ్ చేయించి మళ్ళీ కొత్తగా పనులు ఇంకేమేమి పనులు చేయొచ్చు, నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ మండలంలో మనకు ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉందనేది కూడా కొంత డేటా మాకు చేరవేయాలని చెప్పేసి అధికారులను కోరుతా ఉన్నా. తప్పకుండా సమయం తక్కువ ఉంది కాబట్టి గ్రామాల వారీగా వీటికి వీలైతే గ్రామాల వారీగా కూడా సమస్యలు, అదేవిధంగా చేసిన పనులు, అభివృద్ధి పనులు అన్ని పర్యవేక్షించి మీకు ఏ విధంగా సహకారం అందాలన్నా పార్టీలకు అతీతంగా ఎన్నికల వరకే రాజకీయం, ఎన్నికల తర్వాత ప్రజలు మనమందరం ఒకటే అని చెప్పి భావిస్తాం. తప్పకుండా మీకు సహకరిస్తామని చెప్పి మాటిస్తూ ముగిస్తున్నా. Thank you.